వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, సివిల్ కాంట్రాక్ట్ బిజినెస్ లో ఉన్న వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మీరు ఊహించనటువంటి విధంగా ధనలాభం అందుకోగలుగుతారు. ఇంత క్రితం ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడానికి గాను చేసే ప్రయత్నాలు ఆశ్చర్యం కలిగించే విధంగా మార్పులు చెందుతాయి. మంచి పురోగతిని దక్కించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకున్న పని అనుకున్నట్టుగా మాత్రం కాకపోవచ్చు. ఒకటి రెండు రోజుల్లో పని అవుతుంది అనుకుంటే అవి నాలుగైదు రోజులు సాగే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఇందుకు సిద్ధపడి వెళ్ళగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలను తొలగించుకునే విధంగా చేసే ప్రయత్నాలు, అనుకునే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీ చేతుల మీదుగా జరిపించవలసినటువంటి కొన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా, విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేయాలన్న ఆలోచన మీకు ఏమాత్రం ఉండదు. వీటన్నిటికీ దూరంగా ఉండాలి, వీటి ద్వారా ఏ ప్రయోజనం లేదు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. మీ స్థిరాస్తులు లేదా జీవిత భాగస్వామి స్థిరాస్తులకు సంబంధించి అమ్మకాల క్రయ విక్రయాలు అనుకూలంగా ఉంటాయి. మంచి లాభాలని అందుకోగలుగుతారు. ఎంతకాలంగానో నిరీక్షిస్తున్నాము, మంచి ధర పలకడం లేదు, పరిస్థితులు అనుకూలంగా లేదు అన్న నేపథ్యంలో నుంచి మంచి మార్పులు ఏర్పడతాయి. అనూహ్యంగా కొన్ని అవకాశాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. కొన్ని అనుకోని సందర్భాలలో కొంతమందితో విపరీతమైనటువంటి విసుగు, విరక్తి, ఆ బంధుత్వాన్ని తెగదెంపులు చేసుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. పెద్దవాళ్లను సంప్రదించి మంచి నిర్ణయాలు తీసుకోండి. చెప్పుడు మాటలు మాత్రం వినద్దు.
అహానికి, అహంభావానికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. నెమ్మదించి నిర్ణయాలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. వ్యాపార నిమిత్తం అనుకూలమైన మార్పులు ఉంటాయి. తరచుగా వ్యాపారాలలో నష్టం వస్తున్నప్పుడు లెక్కల్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇతరితర సంబంధిత విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు లేత గులాబీ రంగు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ఆర్థిక పురోగతి కోసం శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు అష్టమూలిక గుగ్గిలము, దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి.